రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం క్లాస్ harvester గురించి అయితే ఈ వీడియో చేస్తున్నాం. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని అందరికైతే ఈ విషయాన్ని తెలియచేయండి. సో మనకు చిన్నప్పుడు harvester, ట్రాక్ harvester అంటే మనకు తెలిసింది ఒకటే క్లాస్ harvester. ఒక దశాబ్ద కాలం అంటే పది పదిహేను సంవత్సరాలు అయితే క్లాస్ ని ఢీకొట్టే హార్వెస్టరే లేదు. కానీ ఈ ప్రస్తుత పరిస్థితిలో అయితే gam harvester ఎప్పుడైతే వచ్చిందో మన క్లాస్ harvester ఆదరణ అయితే తగ్గడం జరిగింది. సో ఈ రోజు అయితే మనతోని మన బన్వీర్ సింగ్ అన్న అయితే ఉన్నారనమాట. సో తన ఎక్స్పీరియన్స్ ఏంది, ఈ harvester లో ఏమేమి ఉంటుంది, కొత్తగా ఏ harvester అయితే వస్తుంది అండ్ ఈ క్లాస్ గురించి ప్రతి ఒక్క విషయాన్ని మనము ఈ అన్నతో అడిగి తెలుసుకుందాం. సో నమస్తే అన్నగారు, చెప్పండి మరి ఈ క్లాస్ harvester ని మీరు ఎప్పుడు తీసుకున్నారు?
నమస్తే. మేము తీసుకొని పదిహేను నుంచి మాకు ఉంది సర్వీస్ ఇంట్లో.
అంటే మీ ఎక్స్పీరియన్స్ పదిహేను సంవత్సరాలు అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి నడుస్తుంది అనమాట.
రెండు వేల నడుస్తున్నది, నడిపిస్తుంది.
అంటే పది సంవత్సరాల నుంచి నడిపిస్తున్నారు. సో దీనికి ఏమేమి ఉంటాయి?
ఏముంటాయి, కటర్ బార్ ఉంటుంది, హైడ్రాలిక్ ఆయిల్, పంపు, మోటార్, ట్రాకు, రెండు ఉంటుంది.
కటర్ బార్, పంపు, హెచ్ఎస్టి పంపు. దీనికి రెండు గేర్ బాక్సులు ఉంటాయా? రెండు గేర్ బాక్సులు. దీనికి వారంటీ ఎన్ని ఎంత కాలం వస్తుంది?
ఏ గంటకి ఇచ్చి వారంటీ.
వెయ్యి గంటలు. ఆ సంవత్సరం అంటే సంవత్సరం ఉంటుందా, రెండు సంవత్సరాల?
సంవత్సరం అనేది ఉండదు, ఏ గంట వారంటీ.
వెయ్యి గంటలు వారంటీ. దీనికి మెయిన్ మనకు వేర్ హౌస్ షోరూమ్ ఎక్కడ ఉంది?
దీన్ని మన కరీంనగర్
కరీంనగర్ లో. అంటే ఇది కొత్త harvester అంటారా?
కొత్త సర్వీస్
ఇది ప్రైస్ ఎంత పడింది మనకు?
మనకు ట్వంటీ సిక్స్ పడ్డాయి అన్న, ట్వంటీ ల్యాక్స్.
ట్వంటీ సిక్స్ లాక్స్, ఇరవై ఆరు లక్షలు. దీనికి ఏమైనా సబ్సిడీ లాంటిది ఏమైనా వస్తుందా?
లేదు సార్, మేము మాకు కాలేదు.
ఏముండదు. అంటే మనము ఇన్సూరెన్స్ ఏమంటారు, ఫైనాన్స్ చేయించుకుంటారా? ఇది ఎంత కడతారు డౌన్ పేమెంట్?
ఫైనాన్స్ చేయించినాం, పది లక్షలు కట్టినాం.
పది లక్షలు. అంటే ఇప్పుడు మీరు తీర్చేసిరా దీని పేమెంట్ మొత్తం?
ఇంకా ఉన్నది రెండు ఉంది.
ఇప్పుడు గ్యామ్ వచ్చినప్పటి నుంచి మనకైతే ఈ క్లాస్ ని రైతులు అంతా లైక్ చేయడం లేదు. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మాకైతే ఇప్పటికి అయితే మంచిగా నడిచింది.
ఆ ఇప్పుడు మనం నడిపిస్తున్న బోధనలో అయితే బాగానే నడుస్తుంది.
మంచిగా ఉంది బండి సర్వీస్.
మరి వేరే దగ్గర ఎంతకాలం నడిపిస్తారు మీరు?
మేము చూడు ఆనకాలం ఏడు వందల గంటలు కొట్టినాం.
ఆ
ఇప్పుడు ఎంత అవుతుందో.
ఇప్పుడు ఇది ఎండాకాలం ఎన్ని గంటలకు వస్తారు మాక్సిమం?
కూల్ కూల్ సీజన్ ఏడు వందల గంటలు వచ్చినాం karnataka, ఇక్కడ Telangana.
ఇప్పుడు ఆ karnataka Telangana లోకి వస్తారా?
అవును,
ఆ ఇక్కడైతే ఎన్ని గంటలకు వస్తారు?
ఇక్కడ ఒక మినిమం ఒక ఐదు వందలు వస్తుంది
ఐదు వందల గంటలు వస్తారా? సో మనకు కట్ కట్ దీనికి డీజిల్ కెపాసిటీ ఎంత ఉంటుంది?
అన్న. బురద ఉంటుంది పది పోతుంది, డ్రై ఫీడ్ ఉంటే ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో
ఎనిమిది నుంచి తొమ్మిది. దీనికి ట్యాంకులో ఎన్ని లీటర్లు పడుతుంది డీజిల్?
వంద లీటర్ పడుతుంది.
వంద లీటర్లు.
వంద
ఓకే, ఇది గంటకు వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్లు తాగుతుంది.
బురద బట్టి, బురదలు దిగబడితే పది పోతుంది. నార్మల్ ఫీడ్ ఉంటే ఎనిమిది ఎనిమిదిన్నర.
ఇప్పుడు గ్యామ్ వచ్చినప్పటి నుంచి దీని ఆదరణ కొంచెం తగ్గింది మరి.
అవును,
ఆ అది దేనికంటారు? దీని బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటది, దీనికి లైఫ్ కూడా ఎక్కువనే ఇస్తుంది ఇది.
లైఫ్ బండి
ఆ ఎన్ని సంవత్సరాలు ఉంటాయి లైఫ్ మంచిగా అంటే బాగా నడిపించుకుంటే?
ఇప్పుడు అన్న రెండు వేల రెండు నుంచి నడుస్తుంది క్లాస్ బండ్లు, ఇప్పటికే ఇంకా నడుస్తూనే ఉన్నది.
ఆ రెండు వేల రెండు నుంచి.
లెక్క పెట్టుకో, లైఫ్ ఉంది బండి.
ఆ
ఇక రైతు కొంచెం గ్యామ్ గ్యామ్ అంటున్నారు కానీ బండి అయితే లైఫ్ ఉంది ఇది.
అదే అదే క్లాస్ harvester కి వారంటీ ఏమేమి వస్తుంది? ఇంజన్, పంపు వెయ్యి గంటలు.
వారంటీ వెయ్యి గంటలు వస్తుంది అన్న.
దేని దేనికి వస్తుంది?
వెయ్యి గంట వారంటీ అయిపోయింది ఈ బండికి.
ఆ అయిపోయింది కానీ దేని దేనికి వస్తుంది వారంటీ?
టూ టూ థౌజండ్ త్రీలో తీసుకున్నాం, దీని అయిపోయింది వారంటీ అయిపోయింది, ఏ గంట అయిపోయింది.
ఆ అయిపోయింది. ఎన్ని గంటలు దేనికి వస్తుంది వారంటీ ఇది?
ట్రాక్ అయితే మనం మంచిగా డ్రైవర్ మీదకించి ఉంది, మంచిగా నడుస్తుంది.
ఆ
ఇప్పుడు నా మూడు వేల నుంచి నాలుగు వేల దాకా కూడా నడుస్తాయి గంట నడుస్తాయి.
నాలుగు వేల గంటలు కూడా నడిచింది ఇప్పుడు.
రాళ్ళ ఫీల్డ్లో నడిపేయద్దు, ఫీల్డ్ బట్టి ఫీల్డ్ బట్టి మంచిగా నడిపించుకుంటే నాలుగు వేలు మూడు వేలు
ఆ ఇప్పుడు మనకి ఇది ట్రాకులకైతే ఎనిమిది వందల గంటల వారంటీ?
ఏ గంట
వెయ్యి గంటలు ట్రాకులకైనా ఇంజన్కి కూడానా?
అంటే కంపెనీ తోటి వచ్చినాయి వెయ్యి గంటలు.
ఆ కంపెనీతో వచ్చినాయి వెయ్యి గంటలు. మరియు ఇంజన్కి, పంపుకి, వాటికి అన్నిటికీ అన్నిటికీ వెయ్యి గంటలు వారంటీ ఉంటుంది.
ఇంజన్ అన్నిటికీ ఇక వెయ్యి గంటలు వెయ్యి గంటలు వర్తిస్తుంది.
మరి దీని లైఫ్ ఎలా ఉంది మరి?
లైఫ్ మంచిగా ఉంది అన్న, మంచిగా ఉంది, నాకైతే మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు మీకైతే మంచిగానే నడుస్తుంది. మరి డైలీ ఎన్ని అవర్స్కి వస్తారు మీరు?
ఇక ఫీల్డ్ బట్టి అన్న చెప్పలేం, ఫీల్డ్ మంచిగా వస్తే ఇక మంచిగానే కోసినాం. మేము karnataka పోయినాం, రోజు పదిహేడు పదిహేను పద్నాలుగు పదిహేను పదహారు గంటలు కూడా కోసినాం.
పదహారు గంటలు కూడా.
పడిపోయిన ఫీల్డ్ ఉంటే అక్కడ ఈసారి మంచిగా కోసినాం, మంచిగా వస్తుంది.
పడిపోయిన ఫీల్డ్ కూడా బాగానే వస్తుంది.
అంటే రీల్స్ ఈ స్పీడ్ తక్కువ ఉంటుంది, మంచిగా తీసుకుంటుంది అది.
ఇప్పుడు దీనికి ప్రైస్ ఎంత ఉంది ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో దీనికి?
అంటే ఇప్పుడు మేము తీసుకున్నాము ట్వంటీ సిక్స్ ల్యాక్స్ తీసుకున్నాం అన్న, ట్వంటీ త్రీలా తీసుకున్నాం.
ఇరవై ఆరు లక్షలు, ట్వంటీ త్రీలా. ముందే ముందు రెండు వేల పదిహేనులో
ముందు మాకు త్రీది బండి ఉంటాయి, త్రీది బండి చాలా వేట్ బండి, వేట్ బండి అది.
వెయిట్ బండి
మళ్ళా ఇంజన్ పెద్ద అశోక్ లీలాండ్, అది బండి మంచి సాత్ ఇయ్యలేదు, అమ్మేశాను.
అమ్మేసి.
నాకైతే మంచి అనిపిస్తున్నాయి ఈ బండి.
ఇప్పుడు మీరు ఒక్క సీజన్లో ఎన్ని ఎంత రూపాయలు సంపాదిస్తారు, ఎన్ని డబ్బులు?
ఇక అన్నీ పోయి మన ఖర్చులు అన్నీ పోయి కొత్త బండి ఏ రూపాయలు అయితే మిగులుతుంది గంటకు.
గంట గంటలే నేను ఒక సీజన్ మొత్తంలో ఎన్ని లక్షలు సంపాదిస్తారు చెప్పండి?
సీ
అన్నిటికీ పోను మీకు ఎంత వస్తుంది లాభం?
లాభం సీజన్కి ఒక ఐదు ఆరు లక్షలు వస్తాయి.
ఆరు లక్షలు. ఆరు లక్షలు అయితే పక్కా వస్తాయి.
పక్క వస్తుంది.
మంచిగా గట్టిగా తగ్గితే
సంవత్సరంకి పది లక్షలు తగ్గ తగ్గది.
తగ్గది. అన్ని కిస్తీలు అవన్నీ పోను మనకు పది లక్షలు అయితే ఈజీగా వస్తాయి.
ఎక్కడ తినుకోండి పోనీ మనకు రాదు.
ఆ
అన్ని టోటల్ డ్రైవర్ తీసి అన్ని తీసే మనకు పది లక్షలు వస్తది.
ఆ పది లక్షలు వస్తాయి అంతే.
నీ కిస్తీలు కట్టుకో, ఏమైనా చేసుకో, అంతే, పక్కా వస్తుంది.
పది లక్షలు అయితే పక్కా వస్తాయి. ఇప్పుడు ఈ ఫీల్డ్ బాగానే ఉందిగా.
ఇక కష్టపడడానికి ఉన్నది, ఇక మీద మీద తిరగడానికి ఏమున్నది?
ఉమ్ ఇప్పుడు కొత్తగా ఎవరైనా తీసుకునే వాళ్ళకు మీరేమంటారు? తీసుకోవచ్చా? ఏ బండి తీసుకుంటే బెటర్ అంటారు?
ఏమన్నా తేల తేనెలోకి ఈ బాయిలో పడద్దు అంతే.
అంతేనా? తెలియని వాళ్ళు ఈ harvester తీసుకోవద్దు.
మునిగి మునిగి పోయినాకే కథం, పోయిన కిందికి. ఇక
మరి మీరు పది లక్షలు సంపాదిస్తారుగా, మరి ఎవరు పది లక్షలు సంపాదించట్లేదు మరి?
సంపాదించిన అన్న రాత్రి పగలు కష్టపడరు, తిండి దొరకాయి టైంకు.
ఆ అదే అదే
ఎంత కోసే ఉంటది, కష్టం ఉంటది.
కష్టం ఉంటది అంటారా బాగా?
కష్టం లేదు ఎట్లా?
మరి ఏ బండి ఏ బండి తీసుకోవాలి ఇప్పుడు? క్లాస్ తీసుకోవాలా, గ్యామ్ తీసుకోవాలా, ఏ తీసుకోవాలి?
ఇప్పుడు గ్యామ్ బండ్లు అంటున్నారు అన్న, మాకైతే మేము గ్యామ్లో పోలేము.
ఆ పోలేరు.
ఉన్న విషయం నేను చెప్తున్నా.
ఆ
క్లాస్ వండి వాడినా మంచినే ఉంది,
మంచిగానే ఉంది. కానీ ఇప్పుడు ట్రెండింగ్ లో గ్యామ్ ఉంది.
గ్యామ్ అంటున్నారు.
ఆ కానీ ఈ ఫీల్డ్ గురించి తెలియని వాళ్ళు రావద్దు అంటారు. కానీ లాభం అయితే మంచిగానే ఉంది.
లాభం ఏమి లఖపతి ఏం కాడు, ఇంకొక ఎకరం పొలం అయితే కొనడు.
అంతేనా? ఆ
పొట్ట పొట్ట బరాబర్ అవుతాడు.
ఆ కూలీ
ఇగో ఇంటి దగ్గర నుంచి ఇంకా మన క్యాష్ ఉంటేనే నడుస్తుంది, లేకుంటే నడవది బండి.
అంతేనా? సరే.
ఏదో నేను మీద మీద తెచ్చి నడిపిస్తా అంటే అటే బండి అటే పోతుంది, ఈయన కూడా బండి అంటే అటే పోతాడు.
ఆ ఆ ఇప్పుడు ఇది బిజినెస్ అంటారా, కూలీ అంటారా మరి దీన్ని?
దీనికి బిజినెస్ అంటారు, ఇంకేం బిజినెస్.
బిజినెస్ అంటారా? ఇప్పుడు మనం దీన్ని కొనాలంటే మన జేబులో పది లక్షలు ఉండన్నా? పది లక్షలు ఉండన్నా డౌన్ పేమెంట్ కట్టాలంటే?
పది లక్షలు కట్టినాం, పది లక్షలు కట్టినాము.
పది లక్షలు సొంత పైసలు ఉంటే ఏం కాదు.
మళ్ళా ఇంకా అయిపోయింది నాది. ఒకటి రెండు కిస్తులు ఉన్నాయి ఇంకా.
ఆ ఎన్ని కిస్తులు పెట్టారు దీనికి?
నేను నాలుగు కిస్తులు పెట్టినా,
నాలుగు కిస్తులు. ఒక కిస్తు ఎన్ని వస్తుంది?
నేను ఐదు ఐదు లక్షలు కడుతున్నా.
ఐదు లక్షలు. ఒక సీజన్ లో ఐదు లక్షలు కడతారు. మంచిగా ఉంది. సరే మరి thank you, నమస్తే.
రైట్.